స్వయంగా రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఏవైతే మీరు 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి telangana ప్రజలను నమ్మించి ఏ రకంగా నట్టేట ముంచారో, ఈ 2 సంవత్సరాల తర్వాత మీరు ఈ telangana సమాజాన్ని, అన్ని వర్గాల ప్రజలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళ, రైతులు, యువకులను, ఉద్యోగులను ఏ రకంగా వంచించి దగా చేశారో, మోసం చేశారో, telangana ప్రజల పక్షాన ఇవాళ telangana ప్రశ్నిస్తుందనే పేరు మీద రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఇవాళ telangana ప్రజల నుంచి ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నారు. నిజాయితీ ఉంటే ఒక్కొక్క ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలి. ఇవాళ 6 గ్యారంటీలు ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకపోవడమే ఇది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గ్యారంటీగా ఇవాళ ప్రజలు భావిస్తా ఉన్నారు. అంటే మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు దాన్ని వంచించడమే గ్యారంటీగా ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. ఏ రకంగా ప్రజల దృష్టి మళ్లించడానికి ఇవాళ రైజింగ్ telangana పేరు మీద గ్లోబల్ సమిట్ అంటున్నారు. ఇవాళ telangana రైజింగ్ ఎందులో ఒకసారి రేవంత్ గారు చెప్పాలి. ఇవాళ వాస్తవంగా ప్రజలు భావిస్తా ఉన్నారు. ఇవాళ telanganaలో రైజింగ్ కరప్షన్, ఇవాళ telanganaలో ఎక్కడ లేని విధంగా కరప్షన్ ఉన్నదంటే అది telanganaలో మాత్రమే విషయాన్ని. అందుకనే ఇవాళ telangana రైజింగ్ telanganaలో మరి కరప్షన్ ఇవాళ అగ్రభాగాన ఉన్నది. ఇవాళ telangana rising in drug culture. ఇవాళ ఏ రకంగా ఇవాళ మరి ఈ మత్తు పదార్థాలు, మద్య పానీయాలు ఏ రకంగా ఊరు వాడ పట్టణం లేకుండా ఇవాళ యువత, విద్యార్థులను ఏ రకంగా ఇవాళ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి బెడద ఇవాళ రైజింగ్ ఇవాళ డ్రగ్ కల్చర్ గా మారిపోయింది. మరి telangana ఈ రకంగా కూరుకుపోతా ఉంటే ఇది రైజింగ్ telangana కాదు, ఇది సింకింగ్ telanganaగా ఇవాళ ఈ 2 సంవత్సరాల్లో ఏ రకంగా భూ మాఫియా పడగలెత్తుతా ఉన్నదో ఇవాళ కల్లారా చూస్తున్నాం. ఇవాళ ఈ రకంగా మంత్రులు కూడా ఇవాళ వాటాల పంపకాలలో వాళ్ళ వివాదాలు, విభేదాలు ఏ రకంగా ఇవాళ చూస్తా ఉన్నారు ఇవాళ. అందుకనే ఇది ఇవాళ రైజింగ్ telangana కాదు, గ్లోబల్ సమిట్ పేరు మీద ఏ రకంగా ఇవాళ మరి పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి మభ్య పెడుతున్నారో, is of doing business పేరు మీద ఒకవైపు అశాంతి, శాంతి భద్రతల సమస్య, అందుకనే ఇవాళ telangana మొత్తం అట్టుడికి పోతా ఉన్నది. మరి మీ మోసాల పరాకాష్ట ఇవాళ ఏ రకంగా ఈ హైదరాబాద్ ఓఆర్ఆర్ మధ్యలో ఉన్నటువంటి ఈ పరిశ్రమ వాడలను ఏ రకంగా కాలుష్యం ఒక నెపంతో ఉన్నటువంటి పరిశ్రమ వాడలన్నీ కూడా ఏ రకంగా కొల్లగొట్టి ఏ రకంగా అప్పనంగా మీ యొక్క అనుచరులకు కానివ్వండి, లేదా ఇవాళ ప్రభుత్వం యొక్క తాబేదారులకు అప్పగించడానికి ఈ రోజు లక్షల కోట్ల రూపాయలు దారదత్తం చేస్తా ఉన్నారు. ఏ రకంగా ఢిల్లీకి కప్పం కడుతూ ఈ రోజు telangana సంపద అంతా కూడా దోపిడీకి గురవుతా ఉంటే కళ్ళు అప్పగించి చూడడానికి ఇవాళ భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. telangana సమాజం కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నది. ఈ రోజు ఇది ఒక ట్రైలర్ మాత్రమే. రాబో రోజుల్లో రామచంద్రరావు గారి అధ్యక్ష నేతృత్వంలో ఈ ప్రభుత్వాన్ని అడుగుడడుగునా ప్రశ్నిస్తాం, వెంటాడుతాం, వేటాడుతాం, వదిలే ప్రసక్తి లేదు. మీరిచ్చిన హామీలు నిలబెట్టుకునే వరకు telangana సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించేదానికి భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ telangana ప్రజలకు ఆశా దీపం అని చెప్పి కూడా, భవిష్యత్తు మాత్రం ఒక BJP మాత్రమే విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే 20 రాష్ట్రాల ప్రజలు ఏ రకంగా ఇవాళ BJPని ఆదరించి ఒక జనరంజకమైన పాలన అందిస్తున్నారో, telangana కూడా భవిష్యత్తులో డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే telanganaకు న్యాయం జరుగుతుంది, telanganaని అన్ని వర్గాల ప్రజలకు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీ అందరూ కూడా స్పష్టం చేస్తూ, మరొకసారి రాష్ట్ర పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపట్టేందుకు అభినందిస్తూ, ఊరూరా వాడవాడలో పల్లె పల్లెలు కూడా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలదీయడానికి, ప్రశ్నించడానికి సమాయత్తం కావాల్సిందిగా కూడా ప్రజలకు పిలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.